నమస్కారం అండి. నా పేరు ఆకుల శ్రీనివాస్, రాజానగరం వైఎస్ఆర్సీపీ నాయకుడిని. నేను మీ ముందుకు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటనగా, జక్కంపూడి గణేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకోవడానికి. కానీ అటువంటి నాయకుడు జక్కంపూడి రామ్మోహన్ రావు తనయుడు అయినటువంటి జక్కంపూడి గణేష్ బాబు ఈరోజు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఆయన బ్లడ్ క్యాంప్ అనేది పెట్టాడు. బ్లడ్ క్యాంప్ అనేది ప్రతి మన రాజశేఖర రెడ్డి గారి జయంతికి కానీ వర్ధంతికి కానీ, అలాగే రామ్మోహన్ రావు గారి జయంతికి కానీ వర్ధంతికి కానీ బ్లడ్ బ్యాంక్ అనే క్యాంపు పెట్టి చాలా మందికి బ్లడ్ ఇప్పించి, ఆపదలో బ్లడ్ కావాలన్న వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా బ్లడ్ లేదు అన్న మాట రాకుండా జక్కంపూడి ఫౌండేషన్ ద్వారా అందరికీ కూడా బ్లడ్ అవసరమైన వాళ్ళందరికీ కూడా బ్లడ్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. అలాగే మన RAJAHMUNDRY కానీ, RAJAHMUNDRY పరిసర గ్రామంలో కానీ, రాజానగరం కానీ నియోజకవర్గంలో కానీ ఎవరైనా యువతి యువకులు, అన్నా నాకు చదువుకోవడానికి డబ్బులు లేవు, నా తల్లిదండ్రులు చదివించడానికి డబ్బులు లేవు, నా తల్లిదండ్రుల దగ్గర ఏదోలాగా నువ్వే ఎక్కడో చోట చీటు ఇప్పించి నన్ను చదివించి అన్నా అని వస్తే చాలు, అటువంటి వాళ్ళని చేరదీసి వెంటనే ఏదో కాలేజీలో తన డబ్బులతో చదివించి వాళ్ళని ప్రయోజకులు చేసే వరకు కూడా నిద్రపోకుండా చేసేవాడు. అటువంటి వాడు మనకి నాయకుడు, నిజమైన నాయకుడు. అలాగే జక్కంపూడి రాజాబాబు గారు మనకి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే. కానీ జక్కంపూడి రాజా గారి ఇంట్లో వాళ్ళ అమ్మగారు జక్కంపూడి విజయలక్ష్మి గారు, జక్కంపూడి రాజాబాబు గారు, జక్కంపూడి గణేష్ బాబు, వీళ్ళ ముగ్గురు కూడా RAJAHMUNDRY రూరల్ కానీ, RAJAHMUNDRY టౌన్ కానీ, రాజానగరం కాన్స్టిట్యున్సీలో కానీ ఎక్కడన్నా సరే ఏ అర్ధరాత్రి కాడ ఎవరైనా సరే ఫోన్ చేస్తే వెంటనే స్పందించి ఏంటి నీ ఆపద ఏంటి అని కనుక్కొని వెంటనే ఆ ఆపద జరిగే అదే ఇష్యూ జరిగిన స్థలానికి వెళ్ళి వెంటనే పరిష్కరించి అది ఏంటి, what is what ఏంటి తెలుసుకొని, ఒకవేళ మా కార్యకర్త తప్పు అయితే నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు, ఆ వేలో వెళ్ళకో అని చెప్పి మందలించి, లేదు అవతల వాళ్ళు తప్పు అయితే ఎంతవరకైనా సరే వెళ్ళి పోరాడి ఆ సమస్య తీర్చే వరకు కూడా నేను నిద్రపోరు. కానీ వాళ్ళ ఇంట్లో ఒకే ఎమ్మెల్యే, కానీ ముగ్గురు సేవ చేస్తున్నారు ప్రజల కొరకు, ప్రజల గురించి. అదేవిధంగా ఆయన ఎప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మీ ఆకుల శ్రీనివాస్.